ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి చిటికెలు వేస్తూ మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. 24 గంటల్లో నీ కడుపు ఖాళీ అని అరవింద గారి అత్తయ్య దగ్గర నేను నిరూపిస్తాను. అప్పుడు అరవింద్ అత్తయ్య గారే నీకు ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు, చూస్తూ ఉండు మనీషా అని లక్ష్మి వార్నింగ్ ఇవ్వటంతో, ఏంటి లక్ష్మి, నువ్వు ఏమైనా కలలు కంటున్నావా? నువ్వు నాకు కడుపు లేదని 24 గంటల్లో ఎలా నిరూపిస్తావు? 24 గంటల్లో ఎలా కుదురుతుంది అనే తల కాదు అని మనీషా చెబుతుంది. రేపు అసలైన ఉగాది, నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్తే మేము జరుపుకుంటాము మనీషా, చూస్తూ ఉండు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు కడుపు లేదన్న విషయం రేపు అరవింద్ అత్తయ్య ముందు బయట పెట్టే తీరుతాను. నేను నీతో ఛాలెంజ్ చేస్తున్నాను అని లక్ష్మి చెబుతుంది. చూడు లక్ష్మి, నువ్వు మొత్తం ఛాలెంజ్ చేస్తే నేను చేస్తూ ఊరుకుంటానా? ఇదే 24 గంటలు అరవింద్ అత్తయ్య గారు నిన్ను నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేసేలా నేను చేస్తాను అని మనీషా అంటుంది. చూస్తూ ఉండు, నువ్వు నాకు కడుపు లేదని నిరూపించి నన్ను ఇంట్లో నుండి పంపించేయడం కాదు, నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపోతావు, లేకపోతే నా పేరు మనీషనే కాదు అని మనీషా వార్నింగ్ ఇస్తూ ఉంటే, నువ్వే చూస్తూ ఉండు, నువ్వు వెళ్తావో నేను వెళ్తానో రేపు తెలిసిపోతుంది కదా అని లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది.